బాహుబలి నామజపం చేయడం ఇప్పుడు జనాలకు బాగానే అలవాటైపోయింది. ఆ సినిమాలో క్యారెక్టర్లు అంతగా జనాలకు దగ్గరైపోయాయి. రియల్ లైఫ్లో కూడా విస్తృతంగా ఉపయోగించేస్తున్నారు. బాహుబలి ఎంతగా ఫేమస్ అయిపోయిందంటే ఆఖరికి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో కూడా బాహుబలి ప్రస్తావన తప్పలేదు. ఇంటర్నేషనల్ మ్యాచ్ జరుగుతున్న టైంలో బాహుబలిని గురించి ప్రస్తావన రావడం అంటే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. ముఖ్యంగా బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అనే అంశంపై ఆసక్తికరమైన మాటలు సాగాయి. ఈ మ్యాచ్లో కామెంటేటర్గా వ్యవహరించిన మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ పలుమార్లు బాహుబలిని ప్రస్తావించాడు. బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడో తెలిసింది కానీ రోహిత్ శర్మను విరాట్ కోహ్లీ ఎన్నిసార్లు రన్అట్ చేశాడంటే చెప్పడం మాత్రం కష్టమే అంటూ వ్యాఖ్యానించాడు సెహ్వాగ్. ఇదే ప్రశ్న రోహిత్ శర్మ చెంతకు కూడా చేరింది. అయితే దీనికి సమాధానం దాటేసిన రోహిత్ ఇండియన్ టీంలో కూడా ఓ బాహుబలి ఉన్నాడని చెప్పాడు. శిఖర్ ధావన్ కుమారుడు ఎప్పుడూ అందరినీ తెగ గుద్దేస్తూ ఉంటాడట, అందుకే అతడిని బాహుబలి అన్నాడు Rohit Sharma.
Moving Movies, a lovely channel from a famous TOLLYWOOD actor and director. Please like it, share it and subscribe it for filmy updates from time to time.